సో ఈరోజే మరొక గంటలో టెట్ డిఎస్సి షెడ్యూల్పై, అంటే టెట్ డిఎస్సికి సంబంధించి పరీక్షల తేదీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కదా, దానికి సంబంధించి ఈరోజు హైకోర్టు అయితే నెల రోజుల వ్యవధి సముచితమని అభిప్రాయపడ్డదన్నమాట న్యాయస్థానం. అంటే నెల రోజుల వరకు టైం అయితే ఇవ్వచ్చని, సో అందువల్ల నెల రోజుల వరకు పొడిగించే అవకాశం అయితే ఉందని చెప్పేసి హైకోర్టు అయితే నిర్ణయం ప్రకటించబోతుంది. ఈరోజు టెట్ డిఎస్సి పరీక్షలకు కనీసం నెల రోజుల వ్యవధి ఇవ్వటం సముచితమని హైకోర్టు ప్రాథమికంగా అభిప్రాయపడింది. షెడ్యూల్లో మార్పులు చేసే ఆలోచన ఏమైనా ఉందా అని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా అడిగింది. సంతృప్తికర సమాధానం రాకపోవడంతో తగిన ఉత్తర్వులు జారీ చేస్తామంటూ విచారణను గురువారానికి అయితే వాయిదా వేసింది. న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ ఉత్తర్వులన్నీ మనకు మరొక గంటలో అందరికీ తెలిసిపోతాయి. అంటే మూడు వారాలు పొడిగించారా లేకపోతే నెల రోజులు పొడిగించారా అనేది అయితే క్లియర్గా తెలుస్తుందన్నమాట. మరొక గంటలో మనకి పదకొండు పన్ పదకొండున్నర పన్నెండు గంటలకల్లా క్లియర్గా తెలుస్తుంది. వచ్చిన వెంటనే అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.